ప్రత్తిపాడులో పట్టపగలే దొంగతనానికి పాల్పడిన వ్యక్తులు అరెస్ట్. ప్రత్తిపాడులో జరిగిన వైద్య ఉద్యోగి ఇంట్లో అపహరణకు గురైన నగలు, నగదు రికవరీ. దొంగతనానికి పాల్పడిన వారు 20 సంవత్సరాల యువకులే. ప్రధాన సూత్రధారి వైద్య ఉద్యోగి అన్న కొడుకే. బీటెక్ చదువుతున్న విద్యార్థులు చెడు అలవాట్లకు బానిసలై
అందరికీ నమస్కారం. గత ఈ నెల 25వ తారీఖున ప్రత్తిపాడు గ్రామంలో ఫైర్ స్టేషన్ వీధిలో ముచ్చికర్ల అప్పలస్వామి గారి యొక్క ఇంట్లో పట్టపగలు దొంగతనం జరగడం, అందులో సుమారు 22.5 కాసులు బంగారం వస్తువులు, అదేవిధంగా 3 లక్షల రూపాయలు నగదు దొంగిలించబడినట్లుగా ఫిర్యాదు రావడం, ఆ ఫిర్యాదుపై కేసు నమోదు చేసి జిల్లా ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు పెద్దాపురం డిఎస్పీ గారు లతాకుమార్ గారి ఆధ్వర్యంలో సర్కిల్ ఇన్స్పెక్టర్ అయిన నేను మరియు మా circle SIS Yeleswaram SI Satish, Rowthulapudi SI, అదేవిధంగా ప్రత్తిపాడు ఎస్ఐ వారి సిబ్బంది అంతా కూడా దీనిని ప్రతిష్టాత్మకంగా తీసుకుని 3 టీములుగా విడిపోయి ఈ కేసు యొక్క మూలాలను శోధించి ఇందులో ఈ దొంగతనాన్ని పాల్పడిన వారిని పట్టుకోవడం జరిగింది. ఈ సాయి శరణ్ యొక్క మరొక స్నేహితుడైన బన్నీ అనే గణేశ్వర్కి ఇచ్చి కొంత 2-3 రోజులు దాయించడం జరిగింది. అలా ఈ కేసుని టెక్నికల్గా అన్ని కోణాల్లో దర్యాప్తు చేసి ఈ కేసును శోధించి ఇందులో నేరాలకు పాల్పడిన వారిని, సహకరించిన వారిని కూడా అదుపులోకి తీసుకుని 2,50,000 రూపాయలు నగదు, అదేవిధంగా 16 కాసుల బంగారాన్ని కూడా రికవరీ చేసి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అయితే ఈ ప్రెస్ మీట్ ముఖంగా తల్లిదండ్రులందరికీ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, ముఖ్యంగా యువకులు, చదువుకునే పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు వారి విద్య బుద్ధులతో పాటు వాళ్ళ అలవాట్లు, వాళ్ళ స్నేహితులు ఎలాంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళ యొక్క నడవడిక ఏమందుగా ఉంది అని తప్పనిసరిగా పరిస్థితులు గమనించుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఎందుకనంటే ఈ చెడు వ్యసనాలకు బానిసలై ధూమపానం, త్రాగుడు, ఇలాంటి గంజాయి మొదలగు ఇలాంటి అలవాట్లకు బానిసలై సొంత ఇంట్లోనే దొంగతనానికి పాల్పడే పరిస్థితులు వచ్చాయి. దయచేసి తల్లిదండ్రులైన వారు పిల్లల్ని.